Hello students, welcome to my YouTube channel. You are watching Rakesh Biology. If you have any doubt related biology or the class 5th to or degree final year, if you any doubt, comment your doubts in our below the videos comment section. Okay, now we have to discuss about fungi. Fungi మనం ఏ టాపిక్ నుంచి డిస్కషన్ చేస్తున్నామంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో అంటే ఫస్ట్ సెమ్లో థర్డ్ లెసన్ ఫంగి. లెసన్ పేరు మనం ఫంగి. దాన్ని తెలుగులో ఏమంటాం? శిలీంద్రం. ఫంగిని తెలుగులో శిలీంద్రం అంటాం. ఓకేనా? ఫంగి క్లాసిఫికేషన్ అండ్ ఒక్కో దాని గురించి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్. ఫంగి ఎన్ని టైప్గా క్లాసిఫై అయింది, ఎన్ని టైప్స్గా డివైడ్ అయింది. ఫస్ట్ది మ్యాక్సోమైకోటా, సెకండ్ది యూమైకోటా. ఓకేనా? శిలీంద్రం రెండు రకాలుగా విభజించబడింది. ఫస్ట్ది మ్యాక్సోమైకోటా, సెకండ్ది యూమైకోటా. సేమ్ తెలుగులో కూడా ప్రొనౌన్సియేషన్ ఇదే, అంటే ఇట్లానే పలుకుతాం. రాయడం మాత్రం మ్యాక్సిగో అంటే తెలుగులో రాస్తాం, పలకడం మాత్రం యూమైకోటా, మ్యాక్సిగోమైకోటా ఇట్లానే పలుకుతాం. మ్యాక్సిగోమైకోటాను అది ఎట్లా అంటే ఇంకా డివైడ్ కాలేదు, అక్కడే స్టాప్ అయింది. ఎందుకంటే అది ప్లాంట్ లాగా బిహేవ్ చేస్తుంది, ఒక్కోసారి యానిమల్ లాగా బిహేవ్ చేస్తుంది. అది ఫాల్స్ ఫంగి. యూమైకోటా అనేది ట్రూ ఫంగి. ఓకేనా? యూమైకోటా మళ్ళీ టూ టైప్స్గా డివైడ్ అయింది. ఫస్ట్ ఏమో ప్రిమిటివ్ ఫంగి, తెలుగులో ఆదిమ శిలీంద్రం. ఓకేనా? సెకండ్దేమో అడ్వాన్స్డ్ ఫంగి, తెలుగులో పరిణితి చెందిన శిలీంద్రం. ఫంగిని తెలుగులో శిలీంద్రం అంటాం. ఫస్ట్ది ఏంది? ప్రిమిటివ్ ఫంగి. సెకండ్ది అడ్వాన్స్డ్ ఫంగి. ప్రిమిటివ్ ఫంగి మళ్ళీ sub classes Mastigomycotina, Zygomycotina. Advanced fungi మళ్ళీ త్రీ సబ్ క్లాసెస్గా డివైడ్ అయింది. ఫస్ట్ది ఆస్కోమైకోటినా, బెసిడోమైకోటినా, డ్యూటిరోమైకోటినా. మ్యాస్టిగోమైకోటినాకు మళ్ళీ మనకు ఒక ఎగ్జాంపుల్ ఉంది, అదే ఆల్బుగో. జైగోమైకోటినాకు మ్యూకర్, ఆస్కోమైకోటినాకు ఈస్ట్ అండ్ పెన్సిలియం, బెసిడోమైకోటినాకు ఫ్యూనికా, డ్యూటిరోమైకోటినాకు Tikka disease and leaf spot disease. ఇప్పుడు మనకి ఏవైతే ఎగ్జాంపుల్స్ ఉన్నాయో ఆల్బుగో, మ్యూకర్, పెన్సిలిన్, ఫ్యూనికా, ఇవన్నిటి గురించి మనం 12 మార్క్స్ క్వశ్చన్ ఇంపార్టెంట్ ఉంటుంది. దాంట్లో ఉండే రీప్రొడక్షన్ గురించి, ప్రత్యుత్పత్తి గురించి 12 మార్క్స్కి ఇంపార్టెంట్ క్వశ్చన్ ఉంటుంది. ఫస్ట్ మ్యాస్టిగోమైకోటినాలో ఆల్బుగో ఉంది. ఆల్బుగోలో ప్రత్యుత్పత్తి ఎన్ని రకాలుగా జరుగుతుంది? రెండు రకాలుగా, లైంగిక ప్రత్యుత్పత్తి, అలైంగిక ప్రత్యుత్పత్తి. ఆల్గోలో రీప్రొడక్షన్ ఎన్ని టైప్స్గా జరుగుతుంది? 2 టైప్స్, సెక్సువల్ అండ్ ఎసెక్సువల్. ఇది ఆల్బుగో మ్యాస్టిగోమైకోటినాకు. నెక్స్ట్ జైగోమైకోటినా ఉంది. దీంట్లో ఉండేది మ్యూకర్. మ్యూకర్లో రీప్రొడక్షన్ ఎన్ని టైప్స్ ఉంటాయి? 3 types, vegetative, sexual, asexual. ఓకేనా?
శాఖీయ ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తి, అలైంగిక ప్రత్యుత్పత్తి. ఎగ్జామ్లో ఫస్ట్ సపోజ్ ఫస్ట్ ఉంది మ్యాస్టిగోమైకోటినాలో Albugo ఉంది. Albugo నుంచి life cycle write the reproduction of sexual reproduction in Albugo అని ఇట్లా 12 మార్క్స్కి క్వశ్చన్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మ్యూకర్ ఉంది. మ్యూకర్లో కూడా సెక్సువల్ reproduction, అసెక్సువల్ reproduction ఏదో ఒక పర్టికులర్ టాపిక్ను ఇస్తాడు. ఇప్పుడు మనం మ్యాస్టిగోమైకోటినాలోని ఆల్బుగోలో 2 టైప్స్ ఆఫ్ రీప్రొడక్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఇది సెక్సువల్, సెకండ్ ఇది ఎసెక్సువల్. ఈ టాపిక్ Albugo 12 మార్క్స్కి important question. అది సెక్సువల్ reproduction కావచ్చు, ఎసెక్సువల్ reproduction రెండు లేదని రావచ్చు. ముందు మనం సెక్సువల్ reproduction ఇన్ Albugo ఈ టాపిక్ని డిస్కషన్ చేద్దాం. Sexual reproduction in Albugo. ముందు సెక్సువల్ reproduction అంటే తెలవాలి. ఆల్బుగోలో లైంగిక ప్రత్యుత్పత్తి. అసలు లైంగిక ప్రత్యుత్పత్తి అంటే ఏంది? సెక్సువల్ reproduction అంటే formation of gametes, either male gamete or female gamete. ప్రత్యుత్పత్తిలో రెండు బీజకణాలు ఏర్పడడం. అది పురుష బీజకణం కావచ్చు, పురుష బీజకణం ఉండాలి, స్త్రీ బీజకణం. ఈ రెండు కలిసి ఏర్పడ్డప్పుడు జరిగే ప్రత్యుత్పత్తినే లైంగిక ప్రత్యుత్పత్తి అని అంటాం. Formation of male gamete and female gamete leads to formation of zygote. ఓకేనా? ఇక్కడ కూడా సెక్సువల్ రీప్రొడక్షన్లో 2 గ్యామెట్స్ ఉంటాయి. ఆల్బుగోలో కూడా 2 గ్యామెట్స్ ఉంటాయి. మేల్ గ్యామెట్ని ఏమంటాం, ఫీమేల్ గ్యామెట్ని ఏమంటాం అంటే ఇక్కడ డయాగ్రామ్లో ఉంది కదా, ఫస్ట్ యాంథరీడియం. యాంథరీడియం అంటే మేల్ గ్యామెట్, పురుష బీజకణాన్ని యాంథరీడియం అంటాం. నెక్స్ట్ ఇక్కడ రౌండ్గా ఉందేమో ఉగోనియం, స్త్రీ బీజకణాన్ని ఉగోనియం అంటాం. ఓకేనా? మేల్ గ్యామెట్నేమో యాంథరీడియం అంటాం, ఫీమేల్ గ్యామెట్నేమో ఉగోనియం అంటాం. పురుష బీజకణాన్నేమో యాంథరీడియం అంటాం, స్త్రీ బీజకణాన్ని ఉగోనియం అంటాం. ఎప్పుడైతే యాంథరీడియం ఊగోనియం పక్క పక్కన ఉంటాయో, when the antheridium oogonium in side by side is called paragynous. అంటే సైడ్ సైడ్ ఉంటే వాటిని పారాగైనస్ అంటాం, తెలుగులో పార్శ్వ ఆంథరీడియం అంటాం. ఓకేనా? నెక్స్ట్ బిలో ఉంది కదా, నెక్స్ట్ డయాగ్రామ్ చూసుకుంటే ఇక్కడ యాంథరీడియం అనేది కిందికి ఉంది, ఊగోనియం అనేది పైనకు ఉంది. When the antheridium below the oogonium, ఓకేనా? ఎప్పుడైతే ఊగోనియం పైనుండి యాంథరీడియం కింద ఉంటుందో ఈ కండిషన్ని యాంఫీగైనస్ అంటాం. ఓకేనా? తెలుగులో ఉభయస్థ యాంథరీడియం. ఇవి రెండు ఈ కండిషన్స్. మేల్ గ్యామెట్ని ఏమంటాం? యాంథరీడియం. ఫీమేల్ గ్యామెట్ని ఊగోనియం. పారాగైనస్ అంటే ఎప్పుడైతే రెండు గ్యామెట్స్ సైడ్ బై సైడ్ ఉంటే వాటిని పారాగైనస్ అంటాం, తెలుగులో పార్శ్వ యాంథరీడియం. ఉభయస్థ యాంథరీడియం అంటే ఎప్పుడైతే యాంథరీడియం కింద ఉండి ఊగోనియం పైన ఉంటే దాన్ని ఉభయస్థ యాంథరైడియం. ఓకేనా? పురుష బీజకణాన్నేమో యాంథరైడియం అంటాం, స్త్రీ బీజకణాన్ని ఊగోనియం. ఓకేనా? ఇది బీజకణాలు. నెక్స్ట్ వీటి గురించి తెలుసుకుందాం. Antheridium development. Antheridium development అంటే antheridium consist 6 to 12 nucleus. యాంథరైడియంలో 6 నుంచి 12 న్యూక్లియస్ ఉంటాయి. అంటే 6 నుంచి 12 మధ్యలో న్యూక్లియస్ ఉంటాయి. ఓకేనా? దీన్ని మల్టీ న్యూక్లియేట్ అంటాం. This nucleus undergoes reduction, division and form many haploid nucleus. Reduction అంటే యాడింగ్ అవుతాయా మైనస్ అవుతాయా? మనకి ఆక్సిడేషన్, రిడక్షన్. ఓకేనా? ఆక్సిడేషన్ అంటే యాడింగ్, రిమైనింగ్ అంటే కటింగ్. ఓకేనా? Building process, cutting process. Reduction అంటే కటింగ్ ప్రాసెస్. ఓకేనా? ఇక్కడ 6 ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆల్బుగోలో 6 న్యూక్లియస్ ఉన్నాయి. నెక్స్ట్ పాయింట్ ఏముంది? అవి రిడక్షన్ ప్రాసెస్లోకి వెళ్ళి, రిడక్షన్ డివిజన్ వెళ్ళి in Albugo conidio except one nucleus all remaining nucleus disintegrates. అంటే ఒక్క ఫంక్షన్ న్యూక్లియస్ ఉండి మిగతా న్యూక్లియస్ అనేది డిసింటిగ్రేట్ అయిపోతాయి. ఓకేనా? అవి బయటకు వచ్చేస్తాయి. That the nucleus is called antheridial nucleus. ఓకేనా? ఆ ఉన్న ఒక్క న్యూక్లియస్ని యాంథరిడియల్ న్యూక్లియస్ అంటాం. దాన్నే మనం ఫంక్షనల్ న్యూక్లియస్ అని కూడా అంటాం. Next development of oogonium. Maximum ఈ పాయింట్స్ అన్ని సిమిలర్గానే ఉంటాయి, దానికి దీనికి same nucleus amount. Same oogonium consist ఏమిటి? ఫస్ట్ పాయింట్ ఏముంది? Oogonium development resemble the antheridial development. Same దాని కూడా దీనికి రిజెంబుల్గా ఉంటాయి. First oogonium consist 6 to 12 diploid nucleus and this nucleus undergoes reduction division and form numerous haploid nucleus. అంటే ఫస్ట్ డిప్లాయిడ్ కండిషన్లో ఉంటుంది, ఆ తర్వాత హ్యాప్లాయిడ్. అంటే డిప్లాయిడ్ అంటే 2n, haploid అంటే 1n. ఓకేనా? అక్కడ నుంచి రిడక్షన్ జరిగినప్పుడు కటింగ్ ప్రాసెస్ కాబట్టి డిప్లాయిడ్ కాస్త హ్యాప్లాయిడ్గా కన్వర్ట్ అవుతుంది. సేమ్ దీంట్లో కూడా అక్కడ రిడక్షన్ జరిగింది, ఒకటే న్యూక్లియస్ ఫామ్ అయింది, అది మిగతా అన్ని డిసింటిగ్రేట్ అవుతాయి. సేమ్ ఇక్కడ కూడా అంతే, మిగతా న్యూక్లియస్ డిసింటిగ్రేట్ అయ్యి ఒక న్యూక్లియస్ అంటే ఫంక్షనల్ న్యూక్లియసే ఉంటుంది. దాన్నే మనం ఏమంటాం అంటే ఊస్పోర్ అంటాం. ఆ ఫంక్షనల్ న్యూక్లియస్ని ఊస్పోర్. యాంథ్రీడియంలో ఏమన్నాం? యాంథ్రీడియల్ న్యూక్లియస్ అన్నాం, దాంతోపాటు ఫంక్షనల్ న్యూక్లియస్ అని కూడా అన్నాం. సేమ్ ఇక్కడ కూడా the functional nucleus is called oospore, antheridial nucleus oospore. అది మేల్ గ్యామెట్, ఇదేమో ఫీమేల్ గ్యామెట్. ఓకేనా? ఇది ఊస్పోర్, యాంథ్రీడియం, ఇది గ్యామెట్స్. నెక్స్ట్ వీటి ఫర్టిలైజేషన్ గురించి డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ ఈ డయాగ్రామ్ చూసుకుంటే మనకు ఫస్ట్ కనిపించే 2 డయాగ్రామ్స్ ఉన్నాయి కదా, యాంథ్రీడియం, ఊగోనియం. ఓకేనా? యాంథ్రీడియం అంటే మేల్ గ్యామెట్, ఊగోనియం అంటే ఫీమేల్ గ్యామెట్. ఓకేనా? అక్కడ నుంచి రిడక్షన్ డివిజన్ జరిగిన తర్వాత అక్కడ డిప్లాయిడ్ కండిషన్ ఉంటే ఇక్కడ అక్కడ రిడక్షన్ డివిజన్ జరగకముందు డిప్లాయిడ్ కండిషన్, జరిగిన తర్వాత హ్యాప్లాయిడ్. ఓకేనా? మనకు ఫస్ట్ స్టెప్లోనేమో డిప్లాయిడ్ కండిషన్ ఉంది, సెకండ్ స్టెప్లోనేమో హ్యాప్లాయిడ్. అక్కడనేమో 2n, ఇక్కడ 1n. ఓకేనా? సెకండ్ స్టెప్లో రిడక్షన్ డివిజన్ జరిగింది. రిడక్షన్ డివిజన్ జరిగిన తర్వాత ఊగోనియం ఏమంటాం? రిడక్షన్ డివిజన్ జరిగిన తర్వాత యాంథరీడియం ఏమంటాం? యాంథరీడియల్ న్యూక్లియస్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేది, నెక్స్ట్ స్టెప్లో ఒక కాంజుగేషన్ ట్యూబ్ ఏర్పడుతుంది. యాంథరీడియంకు ఊగోనియం మధ్యలో ఒక కాంజుగేషన్ ట్యూబ్, ఊస్పోర్కు యాంథరీడియం న్యూక్లియస్ మధ్యలో కాంజుగేషన్ ట్యూబ్ ఏర్పడి దీంట్లో ఉన్న nucleus and cytoplasm plus nucleus, cytokinesis, karyokinesis. Cytokinesis అంటే డెఫినేషన్ ఏంది? ఫస్ట్ సైటోప్లాజం కనుక డివిజన్ జరిగితే దాన్నే సైటోకైనసిస్ అంటాం. దీన్ని ఇంకో నేమ్లో ప్లాస్మోగామి కూడా అంటాం. క్యారోకైనసిస్ అంటే క్యారియో మీన్స్ న్యూక్లియస్. ఎప్పుడైతే న్యూక్లియస్ అండర్ గోస్ డివిజన్, ఓకేనా, ఈ డివిజన్ జరిగితే దాన్ని క్యారోకైనసిస్ అంటాం. యాంథరీడియం న్యూక్లియస్ డివిజన్ జరిగిన అంటే by help of conjugation tube antheridial nucleus and oospore ఇవి రెండు ఎక్స్చేంజ్ జరిగిన తర్వాత నెక్స్ట్ ఫామ్ అయ్యే దాన్ని ఏమంటామంటే ఊస్పోర్. ఊస్పోర్, ఓకేనా? ఊస్పోర్ అనేది డిప్లాయిడ్ కండిషన్. డిప్లాయిడ్ కండిషన్ అంటే 2n. ఇప్పుడు మనం ఊస్పోర్ యొక్క స్ట్రక్చర్ గురించి స్టడీ చేద్దాం. ఊస్పోర్ యొక్క స్ట్రక్చర్ చూసుకుంటే it made up of two layers, outer layer and inner layer. Outer layer ఎలా ఉంటుందంటే outer layer is thick and spiny. మనం అక్కడ దాని చుట్టూ చూసుకుంటే, ఊస్పోర్ చుట్టూ చూసుకుంటే అక్కడక్కడ ట్రయాంగిల్ షేప్లో ఉన్నాయి కదా, అవి థిన్ స్ట్రక్చర్స్ అవుటర్ అవి. నెక్స్ట్ ఇన్నర్ ఏమో థిన్ అండ్ స్మూత్. ఓకేనా? అవుటర్ లేయర్ ఏమో thick and spiny, inner layer ఏమో థిన్ అండ్ స్మూత్. ఇది డిప్లాయిడ్ న్యూక్లియర్స్. నెక్స్ట్ ఈ nucleus mitotic undergoes mitotic division and it forms 32 nucleus. ఇక్కడ ఉన్న డిప్లాయిడ్ కండిషన్లో ఉన్న న్యూక్లియర్స్ మైటాటిక్ డివిజన్లోకి వెళ్ళిన తర్వాత 32 న్యూక్లియస్ని ఫామ్ చేస్తుంది. ఓకేనా? 32 న్యూక్లియస్ ఫామ్ చేసిన తర్వాత అది రెస్టింగ్ ఫేజ్లోకి వెళ్తుంది. ఎప్పుడైతే ఫేవరబుల్ కండిషన్స్ వస్తాయో, ఈ సెక్సువల్ reproduction అనేది అన్ఫేవరబుల్ కండిషన్లో జరుగుతుంది. ఈ ఊస్పోర్ ఫామ్ అయిన దాకా ఎప్పుడైతే 32 సెల్స్ ఫామ్ అవుతాయో అప్పటి వరకు ఇది ఏ కండిషన్లో అయినా సరే reproduction జరిగిస్తుంది. ఎప్పుడైతే 32 సెల్స్ న్యూక్లియస్ ఫామ్ అయిన తర్వాత అది ఫేవరబుల్ కండిషన్స్ ఉంటేనే నెక్స్ట్ స్టెప్కి వెళ్తుంది, లేకపోతే అది రెస్టింగ్ ఫేజ్లోనే ఉంటుంది. ఇక్కడ ఇది ఫేవరబుల్ కండిషన్స్ వచ్చేంత వరకు రెస్టింగ్ ఫేజ్లో ఉంటుంది. ఆ తర్వాత 32 సెల్స్ ఉన్నాయి కదా, అవి 100 న్యూక్లియస్గా ఫామ్ అవుతాయి. ఆ ఫామ్ అయిన 100 సెల్స్నే అంటే 100 న్యూక్లియస్నే జూస్పోర్స్ అంటాం. ఓకేనా? జూస్పోర్స్ యొక్క స్ట్రక్చర్ ఎట్లుంటుంది అంటే బీన్ షేప్, ఓకేనా, అండ్ కిడ్నీ షేప్, మన చిక్కుడు గింజ ఆకారంలో ఉంటుంది. Also it contain flagellas, 2 flagellas. ఒకటి ఒక స్ట్రక్చర్ ఉంటుంది, ఇంకోటి అంటే 2 డిఫరెంట్స్గా ఉంటాయి వాటి స్ట్రక్చర్ చూసుకుంటే. ఇక్కడ మనకు నెక్స్ట్ స్టెప్లో ఏం ఫామ్ అయింది, ఎప్పుడైతే ఫేవరబుల్ కండిషన్స్ వచ్చినప్పుడు 32 సెల్స్ కాస్త 100 సెల్స్, 100 అంటే 32 న్యూక్లియస్ కాస్త 100 న్యూక్లియస్గా ఫామ్ అవుతాయి. అన్ఫేవరబుల్ కండిషన్ నుంచి ఫేవరబుల్ కండిషన్స్ వచ్చిన తర్వాత ఫామ్ అయిన వాటిని న్యూక్లియస్నే జూస్పోర్స్ అంటాం. జూస్పోర్స్ యొక్క structure bean shape and kidney shape. It contain flagella ఉంటుంది. అవి కూడా 2 డిఫరెంట్ ఫ్లాజెల్లాస్ ఉంటాయి. ఆ ఫ్లాజెల్లా ఎందుకు యూజ్ అవుతాయి అంటే మూమెంట్ కోసం. ఓకేనా? ఈ జూస్పోర్స్ అనేవి ఒక కొత్త హోస్ట్ను, ఒక న్యూ హోస్ట్ను ఇవి సర్చ్ చేసుకుంటాయి. ఎప్పుడైతే దానికి సస్టైనబుల్ హోస్ట్ దొరుకుతుందో ఆ ఫ్లాజెల్లాస్ డిటాచ్ అయిపోతాయి. ఓకేనా? హోస్ట్ దొరికిన రోజులు అవి తేలాడడానికి, మూమెంట్ కావడానికి, ఓకేనా, షిఫ్ట్ కావడానికి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి, ప్లేసెస్ చేంజ్ కావడానికి ఆ ఫ్లాజెల్లాస్ అనేవి జ్యూస్ పోర్కు హెల్ప్ చేస్తాయి. ఎప్పుడైతే హోస్ట్ దొరికినప్పుడు అవి డిటాచ్ అయ్యి నెక్స్ట్ ఆ హోస్ట్ను యూజ్ చేసుకొని న్యూ మైస్లియంగా ఫామ్ అవుతాయి. ఓకేనా? ఇది సెక్సువల్ reproduction in Albugo. ఓకేనా? దీన్ని మనం నెక్స్ట్ ఫ్లో చార్ట్ రూపంలో ఇక్కడ ఫామ్ అయిన జ్యూస్ పోర్స్ హోస్ట్ మీద సస్టైనబుల్ హోస్ట్ దొరికినప్పుడు డెవలప్ అయ్యి సేమ్ మళ్ళీ యాంథ్రీడియం ఓగోనియం లాగా ఫామ్ అవుతాయి. ఇదే ప్రాసెస్ని మనం ఇప్పుడు ఫ్లో చార్ట్ రూపంలో స్టడీ చేద్దాం. మనం next Albugo sexual reproduction just flow chart లాగా చూసుకుంటే ఫస్ట్ గ్యామెట్స్ ఏమో antheridium, oogonium, male gamete, female gamete. Next అవి కాంజుగేషన్ ట్యూబ్ అండర్గోస్ రిడక్షన్ జరిగిన తర్వాత డీప్లో నుంచి హాప్లాయిడ్ ఫామ్ అయితే ఆ తర్వాత formation of conjugation tube, conjugation tube formation తర్వాత అవి రెండు కలిసి ఊస్పోర్గా ఫామ్ అవుతాయి. Oospore contain 2 layers. First layer ఏమో outer most layer thick and spiny, inner most layer thin and smooth. Next it undergoes mitosis division and form 32 nucleus. ఓకేనా? నెక్స్ట్ ఈ ఫేజ్ ఇక్కడనే రెస్టింగ్ ఫేజ్లోకి వెళ్తుంది. ఎందుకంటే సెక్సువల్ reproduction ఈ జ్యూస్ ఓస్పోర్ ఫామ్ అయిన దాకా అన్ఫేవరబుల్ కండిషన్లో జరుగుతుంది. ఎప్పుడైతే జ్యూస్ పోర్ ఫామ్ కావాలో అప్పుడు ఆ మైసిలియంకు ఆ ఫంగికి కండిషన్స్ అనేది ఫేవరబుల్ ఉండాలి. ఫేవరబుల్ ఉంటేనే అది నెక్స్ట్ ఊస్పోర్స్ కాస్త జ్యూస్ పోర్స్గా ఫామ్ అవుతాయి. 32 న్యూక్లియస్ కాస్త 100 న్యూక్లియస్గా ఫామ్ అవుతాయి. లేకపోతే ఎప్పుడైతే ఫేవరబుల్ కండిషన్స్ వస్తాయో అప్పటి వరకు అది రెస్టింగ్ ఫేజ్లోనే ఉంటుంది. ఓకేనా? It undergoes resting phase after దాని సరౌండింగ్స్ ఫేవరబుల్ కండిషన్స్ వచ్చినాక ఓస్పోర్స్ కాస్త జూస్పోర్స్గా ఫామ్ అవుతాయి. ఓకేనా? 32 సెల్స్ కాస్త 100 జూస్పోర్ సెల్స్గా ఫామ్ అవుతాయి. ఈ జూస్పోర్స్ ఏమో ఎట్లుంటాయంటే బీన్ షేప్లో ఉంటాయి అండ్ కిడ్నీ షేప్లో ఉంటాయి. Zoospores contain 2 flagellas. 2 flagellas దేనికోసం యూజ్ అంటే మూమెంట్ కోసం. మూమెంట్ దేనికి? హోస్ట్ని సెర్చ్ చేసుకోవడానికి. ఓకేనా? ఈ జూస్పోర్స్ ఫామ్ అయిన తర్వాత next zoospores contain 2 flagellas కదా, ఆ ఫ్లాజెల్లాస్ యూజ్ చేసుకునే అదొక సస్టైనబుల్ హోస్ట్ని ఇంకొంటాయి. ఏ కండిషన్స్లో అయినా దానికి న్యూట్రిషన్ ఇచ్చే, షెల్టర్ ఇచ్చే హోస్ట్ని అది సెలెక్ట్ చేసుకుంటాయి. ఎప్పుడైతే సస్టైనబుల్ హోస్ట్ దొరుకుతుందో, దొరికిన తర్వాత జూస్పోర్స్ ఉన్న ఫ్లాజెల్లాస్ డిటాచ్ అవుతాయి. డిటాచ్ అయిన తర్వాత అది న్యూ మైసిలియం అంటే మెచ్యూర్డ్ మైసిలియంగా ఫామ్ అవుతాయి. ఓకేనా? ఈ మెచ్యూర్డ్ మైసిలియం మళ్ళీ యాంథ్రీడియం, ఊగోనియం అక్కడ నుంచి అక్కడికి వస్తుంది. ఇది Albugo sexual reproduction. Next వీడియోలో ఆల్బుగో యొక్క ఎసెక్సువల్ రీప్రొడక్షన్ మనం స్టడీ చేద్దాం. Thank you for watching. Subscribe my YouTube channel.